సార్ లేరు అందుబాటులో, గవర్నమెంట్ ఆసుపత్రికి పోయినాం. ఆడ కూడా బాగా ట్రై చేస్తున్నారు. ఎదురుగా చూసినాం కదా, గవర్నమెంట్ ఆసుపత్రి ట్రై చేస్తున్నారు. వాళ్ళు ఇంజక్షన్ చేసినారు, పట్టుకున్నారు, కరెంట్ షాక్ కొట్టినారు, ఏమన్నా హాస్పిటల్ ఏమన్నా ఏది ఇంకా ఎంత ఉంది వయసు? 50 ఏకర్.
మన జంగమ సమాజం పెద్దలు బద్రి గారు ఈరోజు స్వర్గస్థులైనారు. వారి ఆత్మకి శాంతి చేకూరాలని కర్నూలు జిల్లా జంగమ సంక్షేమ సంఘం నుంచి ప్రార్థిస్తున్నాం. మా జంగమ సమాజానికి పెద్ద తీరని లోటు మా బద్రి స్వామి చనిపోవడం. ఆయన సేవలు మా సమాజానికి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. వాళ్ళ కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు వీరేష్ స్వామి. బద్రి స్వామి గారు మా జంగం సంఘంకి చాలా చేసినారు. అతని లోటు తీర్చడానికి చాలా కష్టం ఉంది. అతని కోసం బతకలేదు, సంఘాని కోసం, వీరశైవుల కోసం. మా సంఘ, మా మఠానికి ఏదైనా ఒక కార్యక్రమం ఉన్నా, మా జంగం వాళ్ళకి ఏమైనా ఒక ఇన్సిడెంట్ అయినా, ఏదైనా జరిగినా ముందుండి చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మేము పోగొట్టుకున్నందుకు చాలా బాధలో ఉన్నాము. ఈ బాధని పూడ్చడానికి ఇంకా ఎవరు రారని నేను అనుకుంటున్నాను. మా సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి ఎర్రిసమన్న గారు కూడా ఇక్కడ ఇప్పుడే వచ్చినారు. అతనికి ఆర్థికంగా అతనికి ఏం సాయం చేసినారు. మా సంఘం తరపు నుంచి మేము చాలా బాధలో ఉన్నాము. ఇంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను. నమస్కారం అండి. Thank you.
అందరికీ నమస్తే అండి. ఈరోజు బద్రిస్వామి గారు లేరు అనే వాక్యం వినడానికే చాలా బాధాకరంగా ఉంది. ఆయన ఎంత మంచివారంటే పెద్ద చిన్న తన మన అనే భేదభావం లేకోకున్నట్ల అందరినీ కలుపుకుంటూ పోతూ అందరితో ఒక ఎనర్జీ అనేది ఆయన నుంచే మేము ఎనర్జీలో ఏ రకంగా పోరాడాలో అనేది ఆయన చూసే మేము నేర్చుకున్నాము. మా టీడీపీలో ఆయన అంటే వ్యక్తి లేరు, రారు, రాబోరు కూడా. అలాంటి వ్యక్తి ఈరోజు తెల్లవారుజామున ఆ మెసేజ్ చూసిన వెంటనే మాకు అస్సలు ఏంటంటే ఒక అర్ధ గంట సేపు మేము చాలా ఇది నిజమా అబద్ధమా? ఇది అబద్ధమైతే బాగుంటుందని కోరుకున్నాము. కానీ ఆ పరమశివుడు దీన్ని నిజంగానే ఇదైపోయింది. ఆయన ఎలాంటి మంచి సేవలు చేశారంటే, ఒక టీడీపీ కోసమైనా కానీ, ఒక బాలకృష్ణ అభిమాని కూడా ఆయన, సీనియర్ ఎన్టీఆర్ అభిమాని కూడా. ఏ సినిమా అయినా కానీ, ఎక్కడికైనా కానీ అందరితో కలిసికట్టుగా వచ్చేవాడు, చేసేవాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే, టీడీపీలో ఎలాంటి ప్రోగ్రాం ఉన్నా కానీ పార్టిసిపేట్ చేసేవారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఆయన సంఘానికి చేసిన సేవలు ఎనలేని సేవలు. ఆయన సంఘానికి ఒక ఎనలేని లోటు. అలాంటి వ్యక్తి రారు, రాబోరు అని కూడా మరొకసారి నేను చెప్తున్నాను. ఇలాంటి వాక్యాలు చెప్తానని ఈరోజు అనుకోలేదు మా బద్రిస్వామి గారి గురించి. ఆయన నాకు ఒక గురువు లాంటి వాళ్ళు. నాకు ఒక రిప్రజెంటేషన్ ఏ రకంగా ఇవ్వాలనేది నాకు నేర్పించిన మొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బద్రిస్వామి గారు. ఆయన మరణ వార్త విని మాకు చాలా మేము బాధిస్తున్నాము. ఆయనకి ఆ పరమశివుడు ఆత్మశాంతి కలిగించాలని చెప్పి, ఆయన కుటుంబ సభ్యులందరికీ మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, నా పేరు ఖాజా, ఆదోని.
సో నమస్తే స్వామి. ఈరోజు బద్రీనాథ్ స్వామి గారు స్వర్గవాసులు అయ్యారు. ఆయనకి పలకరించడానికి, మనం వాళ్ళ కుటుంబానికి సానుభూతి ఇవ్వడానికి మేము అందరూ వచ్చినాము. నేను చెప్పేది ఏమంటే, ఆయన నేర్చుకునేది ఒకటే. నాకు ప్రతిదీ మెమోరాండం ఇచ్చిన ఫస్ట్ నాకు బాషాభాయ్ ఫోన్ చేసి, "బాషాభాయ్, ఒక మెమోరాండం పెట్టాను, ఫోటో పెట్టినా చూడు బాషాభాయ్, వెంటనే కొంచెం మెసేజ్ చేస్తే బాషాభాయ్." "సార్, ఓకే బాషాభాయ్, తర్వాత కలుద్దాం బాషాభాయ్" అని చెప్తుండే. ప్రతిదీ లాస్ట్ మెసేజ్ కూడా ఉంది నా దగ్గర, ఆయన పంపించి ప్రతిదీ నాకు పెడుతుండే ఆయన. ప్రతిదీ ఆయనతో నేర్చుకుంది ఒకటే, ఏమైనా పనులు కావాలంటే ఫస్ట్ మెమోరాండం ఇవ్వాలి. ఎంతటి నాయకుడైనా, పెద్ద నాయకుడైనా ఫస్ట్ పోయి కలిసి మా సంఘానికి ఈ సమస్య ఉందని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేర్చుకునే దాంట్లో ఏమంటే, మెమోరాండం పేపర్ ఇస్తేనే పనులు అవుతాయి అనేది ఆయనతో నేను నేర్చుకున్నాను. ఓకే, న్యూస్ చేసినాం, పక్కన పడేసినాం అనేది లేదు. రైటింగ్గా ఆయన బాగా సిగ్నేచర్ చేసి ఆ సమస్యలు తీసుకుంటుండే. నేను వాళ్ళ సంఘం నుంచి మరొకరు అలాగే తయారై ఇలాగే పోరాడాలని కూడా నేను ఆశిస్తున్నాను. ఒక ఆదోనిలో మంచి వ్యక్తిని కోల్పోయినాము. దేవుడు అనేవాడు మంచోళ్ళని జల్ది తీసుకుంటారు ఏమో అనుకున్నాను, కానీ ఈ రకంగా ఈరోజు తెలిసిపోయింది నాకు. ఎందుకంటే మంచోళ్ళకి ఆ స్థానం లేదనమాట. ఎందుకంటే మంచోళ్ళని దేవుడు ఫస్ట్ తీసుకుంటున్నాడు. ఎందుకో అది చిన్నప్పుడు అదే చూస్తున్నాను నేను. మంచోళ్ళకి మాత్రం వెంటనే తీసుకుంటున్నాడు. చాలా బాధాకరంగా చెప్తున్నాను నేను. ఒక మంచి వ్యక్తి, ఒక యాక్టివ్ పర్సన్ని ఆదోనిలో మేము కోల్పోయినాము. అందరూ ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఆయన కొంచెమైన ప్రేమ ఉంటే ఆయన వెంకన్నపేట కాడ వచ్చి ఆయనకి సానుభూతిగా కలిసిపోతారని ఆశిస్తున్నారు. నా పేరు మహమ్మద్ గౌస్, స్టేట్ మీడియా కోఆర్డినేటర్, ఆదోని.